హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను మీకోసం ఒక గుడ్ న్యూస్తో ముందుకొచ్చాను. చాలామంది నన్ను అడగడం జరిగింది, మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేయాలని, కానీ అది ఎక్కడో అర్థం కాక ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోయామని. అయితే ఈరోజు నేను మీకోసం ఒక మంచి వెంచర్ని తీసుకొని వచ్చాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇందులో price, location, each and everything explain చేయడం జరిగిందండి. అయితే రండి, మనం ఆలస్యం చేయకుండా వెంచర్ డీటెయిల్స్ చూద్దాం. ముందు మనం చిల్డ్రన్ పార్క్ని చూద్దాం. ముందుగా ఎందుకు చూద్దామని అన్నానంటే, ఈ పార్క్ని ఇంత నీట్గా మెయింటైన్ చేశారంటే మరి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి తీసుకున్న ప్లాట్ని ఎంత బాగా మెయింటైన్ చేస్తారు అని మీకు అర్థం అవ్వడానికి. ఈ వాతావరణం చూసారా ఎంత ఆహ్లాదకరంగా ఆనందంగా ఉందో. మనం తీసుకున్న ప్లాట్ కూడా DTCP RERA approved అయి ఉంటుందండి. హైదరాబాద్లో ఉండి డైలీ కాలుష్యానికి అలవాటు పడ్డ మనకి అవుట్స్కట్లో చాలా పెద్ద వెంచర్ని నిర్మించారు. మిగతా కంపెనీస్లాగా వీళ్ళు ఏదో plots అమ్మామా వెళ్ళిపోయామా అని కాకుండా వీళ్ళు చాలా కేర్ తీసుకుంటారు. దీనిలో underground drainage system, electrical poles, 30 feet 40 feet black top roads ఉన్నాయని స్పష్టంగా మీకు కనిపిస్తున్నాయి. మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది 40 ఫీట్ రోడ్ అయి ఉంటుందండి. దీంట్లో కనీసం 4 కార్లు ఈజీగా పడతాయి. plots దగ్గరలో ఉన్నది ఏదైతే రోడ్డు ఉందో అది మనకి 30 ఫీట్ రోడ్ అండి. ఇందులో వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. పిల్లలు ఆడుకోవడానికి పార్క్ను కూడా ప్లాన్ చేయడం జరిగింది. మన వెంచర్లో మీరు ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవ్వాలనుకున్నా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయడం బెస్ట్ అని చెప్పొచ్చు. మరి 16 సంవత్సరాల మెయింటెనెన్స్ అనుభవం కలిగిన వెంచర్ అంటే మాటలు కాదు కదండి. మన చుట్టూ జరుగుతున్న డెవలప్మెంట్ చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే NRSC ఉంది. ఇక్కడ నుండి కేవలం 5 నిమిషాల ప్రయాణ దూరంలో ఉందండి. అలాగే shadnagar రైల్వే స్టేషన్, ఇది కూడా సేమ్ 5 నిమిషాల ప్రయాణ దూరంలో ఉందండి. బెంగళూరు నుండి హైదరాబాద్ హైవేకి కూడా 5 నిమిషాల ప్రయాణ దూరంలో రీచ్ అవ్వచ్చు. సెక్యూరిటీ కూడా ఇక్కడ 24/7 ఉంటుందండి. ఇక్కడ నుండి కేవలం ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలి అనుకుంటే 25 మినిట్స్ పడుతుంది. ఇందులో ఇవే కాకుండా చాలా ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. హాట్ టాపిక్ వచ్చేసి మన షాద్నగరే కాబట్టి ఇక్కడ ఎన్నో IT sectors రాబోతున్నాయి. Like Amazon, Johnson and Johnson, PNG ఇవన్నీ కేవలం మన వెంచర్ నుండి 20 నిమిషాల ప్రయాణ దూరంలో ఉన్నాయని చెప్పొచ్చు. సో అన్ని విధాలుగా ఈ వెంచర్ మంచి అభివృద్ధి చెందిందండి. చుట్టుపక్కల చాలా ఇండ్లు కూడా ఉన్నాయి. ఈ వెంచర్ అయితే కృష్ణానగర్ షాద్నగర్లో ఉందండి.
నేను చెప్పిన గుడ్ న్యూస్ని వినియోగించుకోగలుగుతారు అని ఆశిస్తూ ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి వెంటనే మీ ప్లాట్ని బుక్ చేసుకోండి. Thanks for watching. Thank you. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి 3 సంవత్సరాల క్రితంగా కంప్లీట్ అయిపోయిన వెంచర్ అండి. ఈ వెంచర్కి మీరు ఇంతకుముందు చూసిన వీడియోలో వెంచర్కి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే అండి. ఇందులో కూడా వీళ్ళు avenue plantation, BT roads like 30 feet 40 feet roads వచ్చేసి కంప్లీట్ చేశారు. వాటర్ పైప్ లైన్స్ ఉన్నాయండి ఈచ్ ప్లాట్కి. And power supply, 24/7 security, children park, dual capacity water tank, plus దీంతో పాటు 10 years free maintenance కూడా ఇస్తున్నారు. అండ్ ఇది కాకుండా మనకి గజం వచ్చేసి కేవలం 7000 రూపాయల నుండి 8000 రూపాయల వరకు మనకు అందుబాటులో ఇస్తున్నారండి. అండ్ ఇందులో ఒక ప్రత్యేకమైన పాయింట్ ఏంటి అంటే వీళ్ళు మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఇస్తున్నారు. సో ఎందుకు ఆలస్యం అండి? అండ్ మీకు నచ్చితే కనుక ప్లాట్ని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు కదండి. Thank you. Thanks for watching.